అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా ఒక ఆలుగడ్డ ఉంటే చాలండి, అప్పటికప్పుడు పది నిమిషాలలో పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టొచ్చు. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా ఓన్లీ ఆలుగడ్డతోని ఇలా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను బేబీ పొటాటోస్ తీసుకున్నానండి. చిన్న పొటాటోలు, చిన్న ఆలుగడ్డలు తీసుకోవాలి. తీసుకొని వీటిని మంచి కడుక్కోవాలండి. మనం వీటికి పొట్టు తీయమండి పైన ఉడకబెట్టుకున్న తర్వాత, అందుకనే మంచి కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి ఆలుగడ్డలని. ఇప్పుడు దీంట్లో కొద్దిగానే వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక రెండు విజిల్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఉడికించకండి, రెండు విజిల్సే ఉడికించండి సరిపోతుంది. చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా ఉడకాలి, మరీ మెత్తగా ఉడకొద్దు. ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకొని ఇలా చల్లారనివ్వాలి ఆలుగడ్డలని. ఇలా చల్లారిన తర్వాత జస్ట్ రెండు చేయిల మధ్యలో పెట్టి జస్ట్ ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా చేస్తే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేయండి, మరి ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేయొద్దు. అన్నీ ఇలా చేసి పెట్టుకున్న తర్వాత అంతవరకు పొయ్యి పైన నూనె వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ పొయ్యి పైన నూనె వేడి చేశానండి. ఇవి హై ఫ్లేమ్లో వేడైన తర్వాత ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఆలుగడ్డలు ఇవి వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అలాగైతే పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగా వేగుతాయి. ఇలా మంచిగా చూడండి, ఈ విధంగా కావాలి. పైన క్రిస్పీగా అవుతాయి. మనం వేసినప్పుడేమో వెయిట్ ఎక్కువగా ఉంటాయండి, బరువుగా అనిపిస్తాయి. ఇలా లైట్ వెయిట్ అయినప్పుడు అవి చక్కగా ఫ్రై అయినట్టు అర్థమండి. పైన క్రిస్పీగా అయ్యి లోపల చాలా బాగుంటాయి. ఈ విధంగా పైన క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా నేను ఫస్ట్ ఒకసారి వేయించానండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. పైన క్రిస్పీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి లోపల చాలా సాఫ్ట్గా ఉంది, పైన ఏమో క్రిస్పీగా ఉంది. ఈ విధంగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, అలాగైతే చక్కగా వేగుతాయి, తొందరగానే వేగిపోతాయండి. నేను అది చిన్న కడాయి కాబట్టి రెండు సార్లు వేయించానండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక మ్యాగీ మసాలా ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుందండి, ఇంకేమీ అవసరం లేదు. ఇలా మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటి వేసుకొని ఇలా టాస్ చేసుకోవాలి. అంతా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని సర్వ్ చేసేయటమేనండి. ఇది కెచప్తో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలాగే అయినా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదండి. కుక్కర్లో చేసి అలా ఫ్రై చేశారంటే పది నిమిషాలలో అయిపోతుందండి. అప్పటికప్పుడు ఈజీగా చేసేయచ్చు, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.